అందరికీ నమస్కారం. Welcome to my channel TeluguTelecomTalks. ఈ వీడియో మొత్తం 3 సెగ్మెంట్స్లో ఉంటుంది. ముందుగా కోర్ టాపిక్, నెక్స్ట్ వీక్ మనం చెప్పుకోబోయే టాపిక్ యొక్క సినాప్సిస్, అండ్ ఫైనల్గా కెరియర్ టిప్. ఈరోజు మనం మాట్లాడుకోబోయే కాన్సెప్ట్, దానిలో ఎలాంటి స్కిల్ సెట్ కావాలి అండ్ ఎలాంటి jobs మనం అప్లై చేసుకోవచ్చు అన్నది చెప్పి ఈ వీడియో ఎండ్ చేస్తాను. ఇంకా సుత్తి లేకుండా మన ఫస్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. మన first topic OSP engineer. OSP అంటే outside plant engineer. Okay, any installation premises బయట గనక ఉంటే దానిని మనం OSP అంటాము. ప్రిమిసెస్ అంటే ఏం లేదండి, ఏదన్నా ఒక బిల్డింగ్, ఒక ఆఫీస్, లేదంటే ఒక కట్టడం, any building, any structure is called premises లేదా కాంపౌండ్ అని కూడా అంటాము. మనం OSP గురించి మాట్లాడుకుంటున్నట్లు ISP గురించి కూడా నేను ఇంకో వీడియో చేస్తాను. ISP అంటే ఇన్సైడ్ ప్లాంట్ ఇంజనీర్. ఓకే, ఇప్పుడు OSP గురించి కొన్ని ఎగ్జాంపుల్స్ చూద్దాము. ముందుగా ఎగ్జాంపుల్ నెంబర్ 1 చూద్దాము. ఇక్కడ మీరు చూసినట్లయితే ఒక సెంట్రల్ ఆఫీస్, కొన్ని ఇండస్ట్రీస్ అండ్ హౌసెస్ అండ్ కొన్ని మెడికల్ సెంటర్స్ కానీ లేకపోతే మన డివోషనల్ ఇన్స్టిట్యూషన్స్ కానీ అట్లా కనిపిస్తున్నాయి మనకి. వాటన్నిటిని కనెక్ట్ చేస్తూ మనకి ఒక పింక్ కలర్ లైన్స్ అన్నది మనకి కనిపిస్తున్నాయి. ఆ లైన్స్ మీద డిస్ట్రిబ్యూషన్ కేబుల్ అని, డ్రాప్ కేబుల్స్ అని చెప్పి, తర్వాత మిడ్ స్పాన్ నోట్స్ అని చెప్పి అలా డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయి. వాటి గురించి మళ్ళీ ఫర్దర్ వీడియోస్లో మనం డిస్కస్ చేద్దాం. ఇక్కడ మనకి ఇంపార్టెంట్ టాపిక్ ఆ పింక్ లైన్స్. ఇక్కడ ప్రెమిసెస్ వచ్చేసేటప్పటికి ప్రతి ఒక్క బిల్డింగ్, సెంట్రల్ ఆఫీస్ కావచ్చు, హౌసెస్ కావచ్చు, వాటిని ప్రిమిసెస్ అంటాము. ఆ ప్రిమిసెస్ బయట ఉండే ఆ పింక్ లైన్స్ని మనం OSP అని అంటాము. ఇప్పుడు ఎగ్జాంపుల్ నెంబర్ 2 చూద్దాం. ఇది ఎగ్జాంపుల్ నెంబర్ 2. ఫస్ట్ ఎగ్జాంపుల్కి సిమిలర్గా ఇక్కడ కూడా కొన్ని బిల్డింగ్స్ ఉన్నాయి, సెంట్రల్ ఆఫీసెస్, తర్వాత హౌసెస్. ఆ హౌసెస్ని ఈ సెంట్రల్ ఆఫీస్ని కనెక్ట్ చేస్తూ మనకి ఎల్లో కలర్ పాత్ అన్నది ఉంది. ఆ పాత్ని మనం OSP అంటాము, అవుట్ సైడ్ ప్లాంట్ engineering. Okay, ఇక్కడ మీరు క్లియర్గా చూస్తే OSPలో రెండు రకాల పాత్స్ ఉన్నాయండి. ఒకటి ఏరియల్, ఇంకొకటి అండర్ గ్రౌండ్. వాటి గురించి క్లియర్గా వన్ బై వన్ నెక్స్ట్ స్లైడ్స్లో తెలుసుకుందాం.
ముందుగా ఏరియల్ engineering ఆల్సో దానినే మనం ఓవర్ హెడ్ engineering అని కూడా అంటాం. అంటే ఓవర్ హెడ్ అంటే మన హెడ్కి పైన ఎనీథింగ్ మనకి కనిపించేది, that is called aerial engineering అండి. OSPలో ఇది ఒక విభాగము. ఈ ఏరియల్ engineering అన్నది ఎలక్ట్రికల్ పోల్స్ లేదా యూటిలిటీ పోల్స్ అని కూడా అంటాము. ఆ పోల్స్ ద్వారా మనం ఈ ఫైబర్ అన్నది సరఫరా చేస్తాము. ఈ పోల్స్ రెండు రకాలండి. వాటి మెటీరియల్కి తగ్గట్లు వాటిని మనం క్లాసిఫై చేస్తాము. ఒకటి వుడెన్ పోల్, ఇంకొకటి మెటల్ పోల్. తర్వాత సెకండ్ క్లాసిఫికేషన్ వచ్చేటప్పటికల్లా అండర్ గ్రౌండ్ engineering. OSPలో ఇది సెకండ్ టైప్ ఆఫ్ క్లాసిఫికేషన్ అండి. అండర్ గ్రౌండ్ పేరుకు తగ్గట్లే అండర్ the ground అంటే మన భూమిలో ఉండే కేబుల్స్ని లేదంటే మనం బిలో the ground ఇన్ఫ్రాస్ట్రక్చర్ని under ground engineering అని అంటాము. అండర్ the ground infrastructure అంటే పైప్ లైన్స్. మనకి ఇండియాలో యూజువల్గా వాటర్ అన్నది అండర్ గ్రౌండ్ యూటిలిటీ కిందకి వస్తుంది. ఈ అండర్ గ్రౌండ్ ఇన్స్టాలేషన్ అన్నది డిఫరెంట్ డిఫరెంట్ టెక్నిక్స్లో జరుగుతుందండి. మనకి ఇక్కడ కనిపిస్తున్నట్లు ట్రెంచింగ్ కానీ, డైరెక్ట్ బర్రీడ్ కానీ, మైక్రో ట్రెంచింగ్ కానీ, ట్రెంచ్లెస్ టెక్నాలజీస్ కానీ, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ టెక్నాలజీస్ని యూజ్ చేసి ఈ అండర్ గ్రౌండ్ ఫైబర్ అన్నది మనం ఇన్స్టాల్ చేస్తాము. ఇప్పుడు OSPలో ఉండే డిఫరెంట్ డిఫరెంట్ ఎలిమెంట్స్ గురించి మనం తెలుసుకుందాము. ముందుగా క్యాబినెట్స్. ఈ క్యాబినెట్స్ అంటే టెలికమ్యూనికేషన్ ఎక్విప్మెంట్ని స్టోర్ చేసుకోవడానికి మనం యూజ్ చేస్తాము. ఇది మన ఇంట్లో ఉండే వార్డ్రోబ్ లాంటిది, షెల్ఫ్స్ లాంటిది. మన ఎక్విప్మెంట్కి తగ్గట్లు different different shapes, different different సైజెస్లో ఇది మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. తర్వాత పెడెస్టల్స్. పెడెస్టల్స్నే ఫ్లవర్ పాట్స్ అని కూడా అంటాము. ఇవి మన ఇంట్లో ఉండే ఎలక్ట్రిక్ ఫ్యూజ్ లాంటిది అన్నమాట. ఇది కేబుల్ని స్ప్లిట్ చేయడానికి వాడతాము. మన డిజైన్కి తగ్గట్లు ఒక గ్రూప్ ఆఫ్ హోమ్స్కి ఒకటా, రెండా, మూడా పెడెస్టల్స్ అన్నది మనం డిసైడ్ చేస్తాము. అది మన డిజైన్ మీద ప్యూర్గా ఆధారపడి ఉంటుంది. కొన్నిసార్లు ఎవ్రీ 2 హౌసెస్కి ఒక పెడెస్టల్ ఇస్తాము. కొన్నిసార్లు 4 హౌసెస్కి కలిపి ఒక పెడెస్టల్ ఇస్తాము. డిపెండింగ్ ఆన్ మన స్ప్లిట్టింగ్ మెకానిజంని బట్టి ఈ ఫ్లవర్ పాట్ కౌంట్ అనేది మనం డిసైడ్ చేస్తాము.
తర్వాత మ్యాన్ హోల్స్, మనందరికీ తెలిసిన టాపిక్, మనందరికీ తెలిసిన స్ట్రక్చర్ అండి. మ్యాన్ హోల్ ఒక మనిషి పట్టే అంత స్పేస్ ఉంటుంది కాబట్టి దాన్ని మ్యాన్ హోల్ అని అంటాము. ఈ మ్యాన్ హోల్ పైన భాగం చూస్తే మీరు ఒక సర్క్యులర్ లేదా స్క్వేర్ లిడ్ కనిపిస్తుంది మనకి. ఈ లిడ్ అన్నది సాధారణంగా 30 ఇంచెస్ డయామీటర్లో ఉంటుంది. బట్ దాని కింద భాగం చూస్తే ఒక మనిషి పట్టే అంత స్పేస్ ఉంటుంది అనమాట. ఇది కూడా different different shapes, different different సైజెస్లో మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. మన ప్రాజెక్ట్కి తగినట్లు అండ్ మన ఎక్విప్మెంట్కి రిక్వైర్మెంట్కి చూసుకొని దానికి తగినట్లు మనం చూస్ చేసుకుంటాం. తర్వాత వాల్ట్ లేదా హ్యాండ్ హోల్స్ అని కూడా అంటాము. ఇవి చిన్న సైజ్ మ్యాన్ హోల్ లాంటివి అన్నమాట. హ్యాండ్ హోల్ అంటే ఓన్లీ మన చేతులు మాత్రమే యాక్సెస్ చేయగలుగుతాయి. ఇవి సైజులో చిన్నవి. ఇవి కూడా different different shapes, different different సైజెస్లో, different different మెటీరియల్లో అందుబాటులో ఉంటుంది. మన ప్రాజెక్ట్కి తగ్గట్లు మన క్లయింట్ యొక్క గైడ్ లైన్స్, ప్రాజెక్ట్ బడ్జెట్ని ఆధారంగా మనం వీటిని చూస్ చేసుకుంటాం. తర్వాత ఎక్విప్మెంట్ స్ప్లైస్ కేస్. ఈ స్ప్లైస్ కేస్ అంటే ఒక స్ప్లైసింగ్కి కావాల్సిన ఎక్విప్మెంట్ని స్టోర్ చేసే కేసింగ్ అండి. అంటే ఒక బాక్స్ లాంటిది, దాన్ని స్ప్లైస్ కేస్ అంటాము. FiberOptic డిప్లాయ్మెంట్లో ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అయిన ఐటమ్. ఇది మన ఇంట్లో ఉండే ఎలక్ట్రికల్ స్విచ్ బోర్డ్తో సమానం అన్నమాట యూసేజ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ఓకే, నెక్స్ట్ వచ్చేటప్పటికల్లా స్ప్లైస్ క్యాసెట్. స్ప్లైస్ క్యాసెట్ ఇది one input to many output అన్నది దీన్ని బేసిక్ కాన్సెప్ట్ అనమాట. అంటే వన్ ఇన్, ఒక మెయిన్ ఫైబర్ వచ్చి అది 2 స్మాల్ ఫైబర్స్గా డిస్ట్రిబ్యూట్ అవుతుంది. దీనికి ఎగ్జాంపుల్ మన వాటర్ పైప్ లైన్స్. మనకి ఒక పర్టికులర్ ఏరియాలో వాటర్ ట్యాంకర్ ఉంటుంది. ఆ ట్యాంకర్ నుంచి మనకి వాటర్ మెయిన్ అంటే మెయిన్ వాటర్ పైప్ లైన్ అన్నది మనకి మన ఇంటి ముందుకు వస్తుంది. కానీ అది ఎన్నో రకాలుగా మధ్యలో డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటుంది. ప్రతి డిస్ట్రిబ్యూషన్ పాయింట్ని స్ప్లైసింగ్ పాయింట్ అంటాము. అంటే ఒక pipe in, 2-3 pipes out, దాన్ని స్ప్లైసింగ్ అంటాము. అలాగే ఫైబర్ డిప్లాయ్మెంట్లో మనకి 1:2 అంటే 1 in is equal to 2 out.
దాన్ని 1:2 స్ప్లిట్టింగ్ అంటాము. 1 in is equal to 4 out అయితే 1:4 స్ప్లైసింగ్ అంటాము. అలాగే సిమిలర్గా 1 in is equal to X out అంటే ఎక్స్ అవుట్పుట్స్ వస్తాయన్నమాట. సో దాన్ని మనం డిఫరెంట్ డిఫరెంట్ స్ప్లైసింగ్ క్యాసెట్స్ మనకి డిఫరెంట్ డిఫరెంట్ కెపాసిటీస్లో అందుబాటులో ఉంటుంది. ఇది కూడా మన డిజైన్కి తగ్గట్లు మనం చూస్ చేసుకుంటాం అనమాట. Last but not least, duct. మనకి ఏరియల్ engineering లో ఎలాగా అయితే యూటిలిటీ పోల్స్ని ఆధారం చేసుకొని FiberOptic కేబుల్ అన్నది మనం సరఫరా చేస్తామో, అండర్ గ్రౌండ్ విభాగంలో ఈ పైప్స్ లేదా డక్ట్స్ లేదా కాండూట్స్ని యూజ్ చేసుకొని మనం FiberOptic కేబుల్ అన్నది రన్ చేస్తాము. ఈ ducts, pipes and conduit అన్నది చాలా సాధారణంగా టెలికమ్యూనికేషన్లో యూజ్ చేస్తుంటాము. బట్ అన్నిటికీ ఒకే మీనింగ్ ఉంటుందండి. ఇది కూడా డిఫరెంట్ డిఫరెంట్ డయామీటర్లో, డిఫరెంట్ డిఫరెంట్ థిక్నెస్లో, డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్లో మనకి మార్కెట్లో అందుబాటులో ఉంటుంది. మెయిన్ టూ మెటీరియల్ క్లాసిఫికేషన్స్ వచ్చేటప్పటికి ఒకటి పీవీసీ, ఇంకొకటి HDPE. ఈ మెటీరియల్స్లో మనకి డక్ట్స్ అన్నది అందుబాటులో ఉంటుంది. సో దీనితో మీకు ఒక OSP గురించి ఒక బేసిక్ అవగాహన వచ్చింది అని అనుకుంటున్నాను. మీకేమన్నా స్పెసిఫిక్ టాపిక్ మీద కానీ లేకపోతే స్పెసిఫిక్ ఐటమ్ గురించి ఇంకా ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ కావాలన్నా లేకపోతే ఇన్డెప్త్ అనాలిసిస్ కావాలి అంటే ప్లీజ్ కామెంట్ చేయండి. నేను దాని గురించి డెఫినెట్లీ ఒక వీడియో చేసి మీకు ప్రజెంట్ చేస్తాను. మన next video topic utility pole anatomy. Utility pole ఏంటి, అనాటమీ ఏంటి అని కన్ఫ్యూజ్ అవుతున్నారా? ఏం లేదండి, చాలా సింపుల్గా చెప్పేస్తాను. డిఫరెంట్ యూటిలిటీ కంపెనీస్ కొట్టుకోకుండా ఒక పోల్ మీద ఎలా అటాచ్ చేస్తారు అన్నదే ఈ పోల్ అనాటమీ. ఎవరు ఎక్కడ ఎలా అటాచ్ చేయాలి, వాటి మధ్యలో క్లియరెన్స్ ఇష్యూస్ లేకుండా ఒక గైడ్ లైన్స్ని సెట్ చేసేదే ఈ పోల్ అనాటమీ. అది ఇంకా డెప్త్గా మనం నెక్స్ట్ వీక్ డిస్కస్ చేద్దాము. Please stay tuned. ఇప్పుడు మన last segment and most important segment, career tips in OSP. OSPలో చాలా jobs ఉంటాయండి. మీకు గనక ఒక బేసిక్ ఆటోక్యాడ్ స్కిల్స్ ఉంటే OSP jobs హ్యాపీగా అప్లై చేసుకోవచ్చు. అంటే ఎంట్రీ లెవెల్ jobs అనమాట. క్యాడ్ స్కిల్స్ అంటే general drafting skills, line, polyline, trim, extend, array ఇలాంటి కమాండ్స్ మనం డ్రాఫ్టింగ్లో వాడుతుంటాము. ఇవనే కాదు, ఇవి జనరల్ డ్రాఫ్టింగ్ కమాండ్స్.
బట్ గుర్తుపెట్టుకోండి, ఏ సాఫ్ట్వేర్ అయినా మనం ఎంత ప్రాక్టీస్ చేస్తే, ఎన్ని ఎగ్జాంపుల్స్ మనం ప్రాక్టీస్ చేస్తే అంత ఈజీగా, ఎఫిషియెంట్గా అవుట్పుట్ ఇవ్వగలం. ఈ OSPలో కొన్ని జాబ్ టైటిల్స్ చెప్తాను, అంటే తరచుగా ఎక్కువ వినిపించే job titles: designer, draftsman, technician and lead slash manager roles. మీరు ఒక ఎంట్రీ లెవెల్ పొజిషన్ కోసం చూస్తుంటే డిజైనర్, డ్రాఫ్ట్స్మెన్ అండ్ టెక్నీషియన్ పొజిషన్కి మీరు అప్లై చేయొచ్చు. వీటికి కావాల్సిన 5 ఇంపార్టెంట్ రిక్వైర్మెంట్స్ మనం ఇప్పుడు మాట్లాడుకుందాం. ముందుగా ఆటోకాడ్ స్కిల్స్, తర్వాత వర్కబుల్ నాలెడ్జ్ ఇన్ GIS. అంటే ఈ GIS అన్నది కూడా ఇంకో సాఫ్ట్వేర్ అండి. GIS అన్నది ఒక ప్లాట్ఫామ్. ఆ ప్లాట్ఫామ్ని యూస్ చేసుకొని చాలా చాలా సాఫ్ట్వేర్స్ మనకి మార్కెట్లో ఉన్నాయి. కొన్ని ఎగ్జాంపుల్స్ 3GIS, QGIS, ArcGIS. వాటిల్లో ఒక వర్కబుల్ నాలెడ్జ్ అంటే మీరంత ప్రొఫెషనల్ అవ్వాల్సిన అవసరం లేదు, కానీ వర్కింగ్ చేసే నాలెడ్జ్ కనుక ఉంటే అది మీకు అడ్వాంటేజ్ అవుతుంది. మూడో పాయింట్, ఒక OSP network గురించి బేసిక్ అవగాహన. అసలు OSP అంటే ఏంటి, ఏరియల్ అంటే ఏంటి, అండర్ గ్రౌండ్ అంటే ఏంటి, ఎలాంటి ఐటమ్స్ ఉంటాయి, ఎలాంటి మెటీరియల్స్ ఉంటాయి, దాన్ని ఎలా కన్స్ట్రక్ట్ చేస్తాము అన్న ఒక బేసిక్ అవగాహన ఉండటం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. నాలుగో పాయింట్, engineering డ్రాయింగ్స్ని ఎలా మనం ఇంటర్ప్రిట్ చేయాలి అంటే ఒక engineering డ్రాయింగ్ చూస్తే దాన్ని మనం ఎలా చదవాలి, ఎలా రీడ్ చేయాలి, దానిలో ఉండే ఇంపార్టెంట్ పాయింట్స్ ఏంటి, మనకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎలా చూడాలి, ఎక్కడ చూడాలి అన్నది ఒక బేసిక్ అవగాహన. ఎనీ engineering డ్రాయింగ్ ఒక బేసిక్ అవగాహన ఉండటం అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. లాస్ట్ బట్ not least, ప్రాజెక్ట్ని ఆన్ టైంలో ఫినిష్ చేయటం అండ్ ప్రాజెక్ట్కి స్టాండర్డ్స్ ఉంటే ఆ స్టాండర్డ్స్కి తగ్గట్టు మనం వర్క్ని అవుట్పుట్ ఇవ్వటం. సో ఇవి చాలా ఇంపార్టెంట్ అండ్ చాలా కామన్ క్రైటీరియాస్ అండి. వీటిల్లో మనం ఇవాళ థర్డ్ పాయింట్ అంటే OSP network infrastructure గురించి అండ్ వాటిల్లో ఉండే ఎలిమెంట్స్ గురించి మనం డిస్కస్ చేసాము. అండ్ మిగతా 5 పాయింట్స్, మిగతా 4 పాయింట్స్ కూడా నేను డిస్కస్ చేస్తాను వేరే వేరే వీడియోస్లో. అండ్ ఈ పర్టికులర్ వీడియోలో మీకు ఏమైనా క్వశ్చన్స్ ఉన్నా, లేదంటే మీకు ఏమన్నా ఇంకా ఎలాబరేట్ చేసి చెప్పాలన్నా ఏదన్నా పర్టికులర్ ఎలిమెంట్ గురించి, ఐటమ్ గురించి ప్లీజ్ కామెంట్ చేయండి and I will do my best. ఈ ఛానల్ టెలికామ్కి సంబంధించి అన్నీ కాకపోయినా నాకు వచ్చినవన్నీ చెప్పేయాలి అని డిసైడ్ అయిపోయాను. లేట్ చేయకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీక్ ఒక టాపిక్ చొప్పున క్లీన్ అండ్ సింపుల్గా చెప్పేస్తాను.
మీరు ఇంతదాకా వీడియో చూసినందుకు చాలా thanks. నేను యూట్యూబ్కి చాలా కొత్త, నాతో పేషెంట్గా ఇంతవరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks. నేను ఇంకా బెటర్ చేస్తాను, మంచిగా ప్రజెంట్ చేస్తాను వీటి కంటెంట్ని. Thank you so much and meet you next week.